అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీలో అందమైన విశాలమైన పెద్ద ఇల్లు కోసం చూస్తున్నాము, మేము లగ్జరీగా ఉండటానికి ఒక మంచి రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, నేషనల్ హైవేకి దగ్గరగా ఉండాలి, ఎటువంటి సౌండ్ పొల్యూషన్ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. దాదాపుగా ఎనిమిదిన్నర సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న నాలుగు వందల ఐదు గజాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్రాపర్టీ, అసలు మిస్ చేసుకోకండి. రెండు రోడ్లలో ఉండే కార్నర్ బిట్ అనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వెంచర్లో ఉండే బిల్డింగు. ఈ ప్రాపర్టీ ఇక్కడ మార్కెట్ వాల్యూ కంటే చాలా అంటే చాలా తక్కువకి సేల్కి వచ్చింది. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో హనుమాన్ జంక్షన్లో అయితే ఈ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. సో ఎనిమిదిన్నర సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, ఎలివేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు డెబ్బై రెండు లక్షల డెబ్బై ఐదు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నేషనల్ హైవేకి అర కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. సో ఎవరైతే హనుమాన్ జంక్షన్లో ఒక అందమైన విశాలమైన హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.